నమస్తే, welcome to quick news.
Devarapalli నుంచి వాలాబు వెళ్లే తారు రోడ్డు భారీ గోతులతో అధ్వానంగా దర్శనమిస్తుంది. రోడ్డు మొత్తం గుంతలు పడడంతో వాలాబు పంచాయతీ పరిధిలోని గ్రామాలకు చేరుకోవడం నరకప్రాయంగా మారింది. వాలాబు పంచాయతీ శివారు గ్రామాలకు సీసీ రోడ్డు నిర్మాణం చేపడుతున్న కాంట్రాక్టర్ ఇష్టారాజ్యంగా పరిమితికి మించి లోడుతో భారీ వాహనాల్లో మెటీరియల్ తీసుకురావడంతోనే ఈ రోడ్డు ఘోరంగా తయారయ్యింది. కేవలం 2 నెలల వ్యవధిలో రోడ్డు రూపురేఖలు లేకుండా మార్చేశారు. దేవరాపల్లి నుంచి సుమారు 10 కిలోమీటర్ల మేర ఉన్న తార్ రోడ్డులో అడుగడుగునా భారీ గుంతలు ఏర్పడ్డాయి. రోడ్డు పూర్తిగా శిథిలమవ్వడంతో ఆటోలు, ద్విచక్ర వాహనాలపై సైతం రాకపోకలు సాగించేందుకు ప్రజలు నరకయాతన అనుభవిస్తున్నారు. ఈ మార్గంలో ప్రయాణించే వారికి ఒళ్లు హూనమవ్వడంతో పాటు వాహనాలు సైతం షెడ్డుకు చేరుకుంటున్నాయి. ఛిద్రంగా మారిన రోడ్డులో నిత్యం ప్రమాదాలు జరుగుతున్నా పాలకులు పట్టించుకోకపోవడంపై స్థానిక గిరిజనులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. వాలాబు పంచాయతీలో సీసీ రోడ్లు నిర్మిస్తున్నారని ఆశపడితే ఇలా ప్రధాన రహదారిని నామరూపాలు లేకుండా ధ్వంసం చేశారని గిరిజనులు వాపోతున్నారు. అధికారులు, ప్రజాప్రతినిధులు తక్షణమే స్పందించి తార్ రోడ్డు నిర్మించేలా చర్యలు చేపట్టాలని డిమాండ్ చేస్తున్నారు.